భూపాలపల్లి మండలం నాగారం గ్రామం నుంచి కృష్ణాపురానికి గత సంవత్సరం క్రితం సదరు కాంట్రాక్టర్ బ్రిడ్జి రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టి ఇప్పటికీ పూర్తి చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు నాగారం గ్రామ రైతులు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా బ్రిడ్జి పనులు మొదలుపెట్టిన కాంట్రాక్టర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయకపోవడంతో పొలాలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రతిరోజు బైకులపై వెళ్తుంటే ప్రమాదాలు జరుగుతున్నాయి యూరియా బస్తాలు పొలం సామాన్లు తీసుకెళ్లడానికి ఇబ్బందిగా మారిందని నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా బ్రిడ్జి నిర్మాణం చేపట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుని వెంటనే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని నాగరం గ్రామ రైతులు డిమాండ్ చేస్తున్నారు

ఉంది ఇప్పుడు తట్టు మనిషి నడిచిందా ఈ ఎన్ని రోజులు అంటే ఇప్పుడు పని వాళ్ళు పోయి ఇప్పటికి ఇరవై రోజులు అయితే పుష్క అని అంటే అక్కడ తెచ్చిందా అక్కడ పడతారు కదా అక్కడ లోపలి ఇసుక ఉన్నది నాగరా పెద్ద కళో శ్రీవారి నుండి మాట్లాడతాం గత సంవత్సరం అయితే పని పూర్తి చేసి కనీసం ఇక్కడ చిన్న నార్మల్ కట్టే చిన్న పది మోరీలతో పది మోరీలు వేసి కట్టే బ్రిడ్జి ని ఇక్కడ ఒక కోటి రూపాయలతో ఖర్చు పెట్టి బ్రిడ్జి ని పూర్తి చేసి పూర్తి కాలేదు మట్టి కొట్టలేదు అటు పోయే రైతులు చాలా ఇబ్బంది పడతారు డాక్టర్ ఓనర్లు అందరు పక్క పొంటి ఆసామి కూడా నైట్ ఏం చేసిందంటే నాకు పక్క నీళ్ళు వస్తాను ఈ నీళ్లు నేను పొలం దొబ్బుకోవద్దా ఇటువంటి బీడ వదిలి పెట్టాలా అని నైట్ రైతు ఆసామి లుల్లి లొల్లి చేసి దొబ్బుకున్నాడు అట్లా పోనీ ట్రాక్టర్ పోవాలని చాలా ఇబ్బంది పడతాం కానీ మట్టు కొట్టాలంటే గత నాలుగు రోజులు మొన్న వచ్చింది మొన్న కూడా అడిగిన కాంట్రాక్టర్ కొట్టితే తమ్మి అత్తది బండి అత్తది అత్తది అని అన్నాడు బండి ఇంతవరకు ఇంకా బండి రాలేదు మట్టి కొట్టే ట్రాక్టర్ ఓనర్లు చాలా రైతులు బాగా మందు పొత్తాలు చాలా ఇబ్బంది పడతాను కానీ ఇక్కడ ఈ పని తొందరనే వెంటనే కంప్లీట్ చేయాలని కాంట్రాక్టర్ను మేము చెప్తాను నాణ్యత ప్రమాణం ఏమంటే లోకల్ ఉష్క ఎర్ర ఉష్క తెచ్చి ఈ బిట్టు ఈ ఒక బిట్టును ఎర్ర ఉసుకతో పోస్తే నేను ఇంకో పదిహేను పది పదిహేను మంది వచ్చి ఈ వర్క్ నాపేసి ఇలాంటి ఉష్క పోయొద్దు ఈ ఎర్ర ఉష్క లోకల్ పని పనిచేస్తే నాణ్యత కాదు ఈ సిమెంట్ ఇది ఫ్యూచర్ వంద సంవత్సరాలు జీవితాంతం ఉండే బ్రిడ్జి కాబట్టి దీన్ని నువ్వు గోదావరి తెచ్చి పోయాలను సెకండ్ బిర్జి గోదావరి ఉష్కతో సగం గోదావరి ఉష్క సగం లోకల్ ఉష్క తోని ఇది కంప్లీట్ చేసిండి అందువల్ల మేము చేస్తాను ఇది టెండర్లు పూర్తయినాయి కొత్త కాంట్రాక్టులు చేత చేపట్టడం జరిగింది ఆ పనులు ప్రారంభించినప్పటి నుంచి నత్తనాడకగానే కొనసాగుతున్నది కొత్త కాంట్రాక్టులు వచ్చిన తర్వాత నాణ్యత లేని ఇసుక అలాగే బ్రిడ్జ్ నిర్మాణ పనులు కూడా నామమాత్రంగా చేసిరు పెద్ద కాలువ శివారి రైతులు మరియు ఇటు పోయే కాలువ రైతులందరూ చాలా మంది ఉన్నారు వందల ఎకరాల భూములు ఉన్నాయి కానీ ఏ రైతు కూడా సరిగా దీన్ని పడించుకోలేదు అయినప్పటికీ వారధిగా ఉండాలి బిజ్జి బిజ్జ అవసరం లేదు ఇది కానీ వారధిగా ఉండాలి బిజ్జ అని చెప్పి నార్మల్గా లేని ఇసుక లేని లోపంతో కట్టి జేబుల కాంట్రాక్టర్ డబ్బులు వేసుకునే ప్రయత్నం తప్ప దీనికి ఏం లేదు కావున అధికారులు తక్షణమే దీని చర్య తీసుకుని కాంట్రాక్టర్ మాట్లాడి ఈ రైతులకు అనుగుణంగా రోడ్డు మొత్తం పూర్తి చేయాలని రైతుల పక్షాన కోరడం జరుగుతున్నది ఇది రెండు కోట్ల రూపాయల విలువగలదు ఇది ఒక బ్రిడ్జి ఆజ్నగర్ పోయే మిరాజ్ రోడ్ ఇది కిష్టపురం పొంబాపూర్ కు అటాచ్డ్ రోడ్ ఇది ఇంకా పూర్తి చేయాలని చెప్పేసి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి అధికారికి తెలియజేస్తున్నాం తెలంగాణ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఒక ఆరు నెల నెలల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ చేంజ్ అయింది అయిన కాంట్రాక్టర్ ఈ వర్క్ చేయబట్టి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే వన్ అండ్ ఇయర్ నుండి రైతులకు రాకపోకలు ఇబ్బంది అవుతాయి పక్క పొడి ఉన్న పొలాలలో కూడా గుంతలు తీసి అట్టి రోజులు పెట్టిపోయింది దాన్ని నాశరకమైన ఉసుక ఈ పక్క పొడి వాగుల ఉసుక తెచ్చి బిడ్జి పోసింది అప్పుడు అట్టుకున్నా కూడా వాళ్ళు ఏం చేస్తారు చేసుకున్నారు అంటే అంత మాత్రాన పని చేసి వెళ్ళిపోయింది ఇప్పుడు పని బంద్ పెట్టి పదిహేను రోజులు కావచ్చు దీన్ని మట్టి కొట్టలేదు సైడ్లకి ఆ రోడ్డు కంప్లీట్ చేయలేదు ఇప్పుడు రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది ట్రాక్టర్లు పోవడానికి దారికి ఉంటాయి